వారు పాపం బిచ్చం ఎత్తుకునేటప్పుడు ఫాదర్ చూసినారనమాట. వెంకటస్వామి గారు పోయి అడిగారు, ఏమైంది అంటే, సార్ మా కొడుకు నన్ను ఇంట్లో నుంచి తీసేశారు, నా ఉద్యోగం రిటైర్ అయిపోయినాను, నాకు పెన్షన్ లేదు, ఏం లేదు, నిజంగా నేను అవస్థపడుతున్నానని చెప్పి వారు వారికి చెప్పడం జరిగింది. అప్పుడు వారి కేంద్రంలో కార్మిక శాఖ మంత్రివర్యులు వారు అప్పుడే నిర్ణయం చేసుకున్నారు, ప్రైవేట్ సెక్టర్లో కూడా పెన్షన్ ఎట్లనైనా ఇంట్రడ్యూస్ చేస్తానని చెప్పి దేశవ్యాప్తంగా తిరిగి అందరి ఒపీనియన్ తీసుకుంటున్నాడు. ఎట్లా ఈ పెన్షన్ తీసుకొస్తే ఎట్లా ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడు అప్పుడు ఆ రోజులలో కేవలం గవర్నమెంట్లో పెన్షన్ ఉండింది, కానీ వారికి ఈ ఎట్లనన్నా ఈ పెన్షన్ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేయాలని చాలా పట్టుదల ఉండే. నేనేమో ఇండస్ట్రీస్లో ప్రెసిడెంట్ సిఐకి, నాకు మా తోటి ఇండస్ట్రీస్ అందరు కూడా వచ్చి నా మీద ప్రెషర్ పెట్టినారు, సార్ ఈ పెన్షన్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేస్తే ఇండస్ట్రీస్ అన్నీ కూడా బంద్ అయిపోతాయి, మీరు ఎట్లనైనా దీన్ని మీ ఫాదర్ని కన్విన్స్ చేయమని చెప్పి నా మీద ఇండస్ట్రీస్ అందరు కూడా ప్రెషర్ పెట్టడం జరిగింది. అయితే నేను పోయి వారితో చర్చించాను, సార్ ఫాదర్ వీళ్ళు వచ్చి కలుస్తారంట అంటే ఒకటే మాట అన్నారు కాకా వెంకటస్వామి గారు, you get out from here అని చెప్పి నాకు వారు నా పైన అరవడం జరిగింది. అంటే వారు అన్నారు, అరే నేను బీద ప్రజలకు ఏదో మంచిగా అవుతుందని చెప్పి ప్రయత్నం చేస్తుంటే నువ్వేమో ఇండస్ట్రియలిస్ట్ గురించి వచ్చి మాట్లాడుతున్నావు, ఇంకోసారి ఇలాంటి విషయాలు నా దగ్గర తీసుకురావద్దని చెప్పి వారు సూటిగా నాకు చెప్పడం జరిగింది. నాకు చాలా ఎంబారేజ్మెంట్ ఉండే, ఎందుకంటే నేను ప్రెసిడెంట్ ఇండస్ట్రీస్కి అప్పుడు సిఐలో, వారికి సపోర్ట్ చేసే బాధ్యత నా పైన ఉండే. కానీ వెంకటస్వామి గారికి అది ఉండే, ఏది ఉన్నా కానీ whether family or no family, ఏది కరెక్ట్ ఉన్నదో అదే ఎప్పుడు కూడా వారు మాట్లాడేవారు. అందుకోసానికి ఈరోజు కూడా ఇంకా మీరు మాట్లాడినప్పుడు చెప్పండి సార్, వెంకటస్వామి గారు ఎట్లయితే పెన్షన్ ఇంట్రొడ్యూస్ చేస్తారో అప్పుడు ఈ రోజు కూడా ఎక్కడ పోయినా కానీ చాలామంది వచ్చి నాకు చెప్తుంటారు, ఇది కాకా వెంకటస్వామి గారి పెన్షన్ సార్ అని చెప్పి. అంటే వారికి ఆ ఆలోచన, నేను పెన్షన్ తీసుకొస్తే ఇంతమంది ప్రజలకు ఉపయోగపడుతుంది అని చెప్పి. మొన్న ఒకసారి వంశీ దత్తాత్రేయ గారు లేబర్ మినిస్టర్గా ఉన్నప్పుడు వారిని కలవడానికి వెళ్ళారు. అక్కడ ఆ ప్యూన్ వచ్చి గుర్తించుకుని, అరే మీరు వెంకటస్వామి గారు అబ్బాయా అని చెప్పి వారిని పక్క రూమ్లో తీసుకెళ్ళి వారికి చెప్తున్నారన్నమాట, సార్ నేను ఇంతమంది లేబర్ మినిస్టర్స్తో పనిచేశాను, కానీ మీ తాతగారు లెక్క లేబర్ మినిస్టర్తో ఇప్పటివరకు పనిచేయలేదు సార్, నిజంగా వారు గొప్ప వ్యక్తి. వారి దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నాను. చాలా సంతోషంగా ఉండే వారి దగ్గర పనిచేయాలని చెప్పి. అంటే వారు ఎక్కడ పోని అందరికీ ఒక బ్యాలెన్స్గా, ఒకవైపు పోరాటము, బీద ప్రజలకు ఎట్లా న్యాయం చేయాలని చెప్పి ఒక పోరాటం చేసేవారు. అలాగే వారు ఎందుకంటే యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇండస్ట్రీస్ ఎట్లా నడుస్తాయి, ఇండస్ట్రీస్ నడుస్తేనే ఎంప్లాయ్మెంట్ ఉంటుందని చెప్పి ఆ ఆలోచనతో కూడా వారు పనిచేసేవారు. వారు టెక్స్టైల్ మినిస్టర్గా ఉన్నప్పుడు 73 టెక్స్టైల్ కంపెనీస్ అప్పుడు మూత పడడం జరిగింది. అయితే వారు పివి నరసింహారావు గారితో మాట్లాడి, లేదు మాకు ఒక స్పెషల్ టెక్స్టైల్ డెవలప్మెంట్ ఫండ్ కావాలని చెప్పి 1995లో అప్పుడు 125 కోట్ల ప్యాకేజ్ కేంద్రం నుంచి శాంక్షన్ చెప్పించి ఆ 73 కంపెనీస్ కూడా మళ్ళీ రీఓపెన్ అయ్యేలాగా వారు కృషి చేయడం జరిగింది. మీ అందరు తెలిసిన విషయమే, చాలా మందికి తెలుసు. సింగరేణి సంస్థ కూడా BIFRలో ఉన్నప్పుడు ఈ BIFR నుంచి ఎట్లా తొలగించాలి అని చెప్పి వారు అప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వారితో మాట్లాడి NTPC నుంచి, నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ నుంచి సింగరేణి సంస్థకు 400 కోట్ల రూపాయలు లోన్ ఇప్పించి ఆ సంస్థను మళ్ళీ రీఓపెన్ గానికి అప్పుడు వారి కృషి వల్లనే సింగరేణి సంస్థ కాపాడుకోవడం జరిగింది. సుమారు 1,00,000 ఉద్యోగాలు ఉండే ఆ రోజులలో వారు కాపాడింది. వారు అందుగురించి ఎప్పుడు కూడా ఈ ఇండస్ట్రీ కాపాడుకోవాలి, సింగరేణి సంస్థ మంచిగా నడపాలని చెప్పి ఆ రోజుల నుంచి కొట్లాడేవారు. ఈ రోజు సింగరేణి సంస్థ తెలంగాణలోనే అన్నిటికన్నా పెద్ద సంస్థ సింగరేణి సంస్థ. ఆ సింగరేణి సంస్థ వలన చాలా మంది బెనిఫిట్ అవుతారు. ప్రత్యేకంగా నేను చూస్తున్నాను మా మంచిర్యాల డిస్ట్రిక్ట్లో ఎక్కడైతే సింగరేణి సంస్థ పనిచేస్తుందో చాలా మటుకు నిధులు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అయినా కానీ, మినరల్ ఫండ్ అయినా కానీ, ఇవన్నీ నిధులు సింగరేణి సంస్థ నుంచి మన ప్రాంతాలకు రావడం జరుగుతుంది. ఇలాంటి ఫండ్స్ రావడం వల్లనే ఇప్పుడు నేను మొన్న మా చెన్నూరు నియోజకవర్గంలో 40 కోట్ల రూపాయలు DMFT funds అన్ని చోట్ల రోడ్స్, సైడ్ డ్రైన్స్ ఇవన్నీ కూడా వచ్చినాయంటే ఆ రోజు సింగరేణి సంస్థను కాపాడడం వల్ల ఈ సంస్థ ఈ రోజు నడిచి ప్రాఫిట్లో నడుస్తున్నది. అంతేకాక ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆ వాజ్పేయి టైంలో ఈ సంస్థ నడవదు అని చెప్పి అప్పుడు మూత పడడం జరిగింది. కానీ వారు 2004లో ఎంపీగా అయినప్పుడు వారు మన్మోహన్ సింగ్ గారితో కొట్లాడినారు. అది ఇది నా ప్రాంతంలో ఉంది ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, దీన్ని ఎట్లనైనా రీఓపెన్ చేయాలని చెప్పి వారితో కొట్లాడి 10,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయించి 6 వ్యవస్థలు, 6 సంస్థలు ఉండే ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో. దాంట్లో 6 సంస్థలలో కేవలం 2 సంస్థలు రీఓపెన్ అయింది. అది మన రామగుండం ఒకటి, ఇంకోటి కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్ మినిస్టర్ ఉండే వారు ఒరిస్సా నుంచి అక్కడ ఆ 2 ఫ్యాక్టరీలే రీఓపెన్ కావడం జరిగింది. తక్కిన అన్ని ఫ్యాక్టరీస్ మూత పడడం జరిగింది. కానీ వెంకటస్వామి గారు కొట్లాడి ఎట్లయితే 73 టెక్స్టైల్ యూనిట్స్ కాపాడారు, సింగరేణి సంస్థను కాపాడారు, ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రామగుండంలో కూడా రీఓపెన్ చేయడానికి వారు చాలా కృషి చేయడం జరిగింది.